అలసందలు గోంగూర కర్రీ చేసుకునేకి కావాల్సిన పదార్థాలు: అలసందకాయలు, గోంగూర, టమాటాలు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, నూనె, తిరువాత గింజలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కొత్తిమీర, కరివేపాకు. అలసందకాయలు ఒలుచుకొని వాటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒకటికి 2 సార్లు కడుక్కోవాలి. పురుగులు పట్టి ఉంటాయి, కొద్ది కొద్దిగా రోతగా ఉంటుంది. తర్వాత గోంగూర కూడా ఒలిచి పెట్టుకొని అది కూడా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఆనియన్ కట్ చేసుకోవాలి. టమాటా కూడా కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు అన్నీ ఒక కుక్కర్లో కడిగి పెట్టుకున్న అలసందకాయలు వేసుకొని దాంతోపాటు తరుక్కున్న పచ్చిమిర్చి, టమాటా, ఎర్రగడ్డ కూడా వేసుకోవాలి. తర్వాత గోంగూర కడిగి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకోవాలి. కొద్దిగా తెల్లగడ్డ, కొద్దిగా కరివేపాకు, పసుపు, కొద్దిగా కొత్తిమీర, తగినంత ఉప్పు వేసుకొని ఒక గ్లాస్ నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దాంట్లో ఉన్న నీళ్లు కొద్దిగా తీసుకొని దాన్ని మెదుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అది పోపు వేసుకోవాలి. బాగా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఆ పక్కకు తీసిన నీళ్ళు కూడా దాంట్లో మిక్స్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పోపు పెట్టుకునేదానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసి ఒక స్పూన్ తిరువాత గింజలు, కొద్దిగా ఎర్రగడ్డ, కొద్దిగా తెల్లగడ్డ వేసి కలుపుకోవాలి. కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి కూడా తుంచి వేసుకోవాలి. పోపు బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం కలుపుకున్న మిశ్రమాన్ని దాంట్లో వేసుకోవాలి. అంతే అండి, టేస్టీ రెసిపీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.